Hi అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ సెంటర్ అయిన ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలో, అంటే మన గవర్నర్పేట మెయిన్ సెంటర్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆంధ్ర హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లో. సో ఈ కమర్షియల్ ఏరియా అండి అంతా కూడా మంచి ప్రైమ్ సెంటర్ అనమాట, సిటీ మెయిన్ సెంటర్ అండి. ఇక్కడ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో గజం రెండున్నర లక్షల వరకు ఉందండి, రెండు లక్షల పైనే ఉంటుంది. సో ఇది రోడ్డు నుంచి సెకండ్ బిట్ కాబట్టి కనీసం లక్షన్నర వరకు ఉంటుందండి వాల్యూ. సో మనకి ఇది నాలుగు అడుగుల సందుదారి వస్తుందండి. ఈ సందుదారిలో సెకండ్ బిట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. నూట యాభై గజాలండి. దాదాపుగా రెండు కోట్ల రూపాయల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి ఇరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అనమాట. సో దీనికి నాలుగు అడుగుల సొందుదారి అయితే లోపలికి వస్తుంది. ప్రస్తుతానికైతే బిల్డింగ్ ఉందండి, స్ట్రక్చర్ పరంగా బాగానే ఉంది. ఇక్కడ అన్నీ కూడా ఓల్డ్ బిల్డింగ్సే. సో మెయిన్ సెంటర్ అనమాట. ఇలా లోపలికైతే రావాల్సి ఉంటుంది. ఈ గేట్ మనకి ఎంట్రన్స్. సో ఆ పక్కన ఈ పక్కన కూడా బౌండరీస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ ప్రాపర్టీ అండి. సో దీనికి కింద కమర్షియల్ షట్టర్స్ కూడా ఉన్నాయి, పైన రూమ్స్ కూడా ఉన్నాయి. సో రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా. సో కోటి ఇరవై లక్షలు అంటే చాలా మంచి ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. కనీసం తక్కువలో తక్కువ మనకి కోటి రూపాయల బెనిఫిట్ అయితే ఉండే అవకాశం ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. ఆక్షన్లో ఇంకా రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి మీరు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే మీకు ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది పూర్తి వివరాలు కూడా మేము తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు Raza property, Andhra Rajadhani, property sale Vijayawada, Vijayawada auction sale, Guntur auction sale ఈ విధంగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, వాటిని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.